మాకైతే మా దగ్గర వేరే దారి లేదని మాకనిపిస్తుంది. ఆ చప్పుడు చేసే ద్వారాన్ని తెరవడం తప్ప. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఆ గదిలోకి ఎక్కడి నుంచైతే ఈ రోజు వరకు ఎవరు తిరిగి రాలేదో ఆ గదిలోకి ఎవరు వెళ్తారు?
మహారాజా, మీకు ఇటువంటి అర్థం లేని మాటల మీద నమ్మకం ఉండదు కదా.
మీరు చెప్పింది కూడా నిజమే ఆచార్య.
ఇదంతా మిథ్య మహారాజా, భ్రమ. ఇది మీ మహలు మహారాజా. చిన్నప్పటి నుంచి మీకు ఈ మహల్లో అణు అణువు తెలుసు. వాసుదేవుని వెతికి తీసుకురావడం మీకు చిటిక వేసినంత సులువు. మీరు మహారాజు గారు మహారాజా.
అవును, మేము మహారాజులం. అందుకే పరీక్షించాలనుకుంటున్నాం మీ అందరినీ. అది ఎవరు? మా సభికులు అందరిలో ఎవరు ఆ ధైర్య సాహసాలు గల వ్యక్తి ఎవరు? ఆ గదిలోకి ఎవరు వెళ్తారు? వెళ్ళి మా బావమర్ది వాసుదేవుణ్ణి వెనక్కి ఎవరు తెస్తారు? పైగా వారే నిరూపించాలి, ఇంతవరకు ఆ దయ్యాల గది గురించి మేము ఏవైతే కథలు విన్నామో అవన్నీ అబద్ధాలని, అవి భ్రమ అని. ఎవరు వెళ్తారు?
అయితే మహారాజా, ఈ పరీక్షకు నిలబడే అవకాశం అందరికంటే ముందు రామకృష్ణ పండితుల వారికి ఇస్తాం.
అలాగా? సరే అయితే చెప్పండి, మహాజ్ఞాని ఎవరు? మీరా నేనా? అంతర్యామి ఎవరు? మీరా నేనా?
మేమే.
దివ్య దృష్టి ఎవరికుంది? మీకా నాకా?
మాకు.
ఎక్కువ అనుభవం ఎవరికుంది? మీకా నాకా?
నాకే.
మరి గదిలోకి ఎవరు వెళ్తారు? మీరా నేనా?
మేము.
మహారాజా గురువు గారే వెళ్తారు.
ముసలోడు ఇరుక్కున్నాడు.
మహారాజా, వీరు పూర్తిగా చెప్పనివ్వడం లేదు. చెప్పేది పూర్తిగా వినండి రామకృష్ణ పండితుల వారు.
ఏమిటి?
మేమేం చెప్పాలనుకున్నామంటే, మొదటి అవకాశం మీ అందరికీ దక్కి తీరాలి. మీరు వెళ్ళకండి మహామంత్రి గారు, మీరు వెళ్ళండి.
మేమా? ఒకవేళ ఆచార్య, ఒకవేళ మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అప్పుడు ఇక్కడ సురక్ష వ్యవస్థ ఎవరు చూసుకుంటారు?
అది నేను చూసుకుంటాను. ఆచార్యులు వారు పెడతారు.
రామకృష్ణ వెళ్తారు.
నేను కాదు ఆచార్య, మీరు వెళ్ళాలి.
శాంతించండి.
ఇదంతా చూస్తుంటే మాకు ఒకటే అనిపిస్తుంది, ఈ విధంగా అయితే ఏ నిర్ణయము తీసుకోలేము. నిర్ణయం స్వయంగా మేమే తీసుకుని తీరాలి. ఇక మా నిర్ణయం ఏమిటంటే,
ఒక్క నిమిషం మహారాజా, క్షమించండి. మీరేదైనా నిర్ణయం తీసుకోవడానికి ముందు మేం మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. రాత్రి సమయంలో ఆ గదిలోకి వెళ్లడం తెలివైన పని కాదు. అవును మహారాజా, ఒకవేళ చీకటిలో పిల్లాడి ప్రాణాన్ని కాపాడడానికి బదులు ఇంకా ప్రమాదంలో పడేసే అవకాశం ఉంది. మా బ్రహ్మజ్ఞానం ఇలా చేయడానికి అంగీకరించడం లేదు. పైగా మరో విషయం మహారాజా, దీనితో పాటు మనం కుమార వాసుదేవుని రాజమహల్లో కూడా వెతుకుతూనే ఉండాలి. అప్పుడే నిర్ధారించుకోవచ్చు వారు రాజమహల్లో లేక చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నారేమో అని. ఏమంటారు రామకృష్ణ, మేం సరిగ్గానే చెప్పావా?
సరే అయితే మేము మీకు ఒక్క రాత్రి గడువిస్తున్నాము. ఏం చెయ్యాలో మీరే బాగా ఆలోచించుకోండి. పైగా మరొకటి కూడా నిర్ణయించుకోండి. ఎవరు ఆ సాహసవంతుడు, ఎవరు ఆ గదిలోకి వెళ్తారో, లేకపోతే ఆ నిర్ణయం మేమే తీసుకోవాల్సి ఉంటుంది.
ప్రస్తుతానికైతే తప్పించుకున్నా.
అవునవును.
2000 బంగారు నాణాలు.
లేదు లేదు లేదు, 4000 బంగారు నాణాలు.
8000 బంగారు నాణాలు. అవునత్తయ్య, చాలా కష్టమైన పని కాబట్టి పురస్కారం కూడా ఎక్కువే ఉండి తీరాలి.
ఏం పని, ఏం పురస్కారం,
ఏ విషయం అయితే మీరు మాకు చెప్పకూడదనుకున్నారో అది మాకు తెలిసిపోయింది.
ఏం తెలిసిపోయింది?
ఏమైంది? మహారాజు గారు బావ మళ్ళీ చప్పుడు చేసే గదిలోకి వెళ్ళిపోయారు. నువ్వు అతన్ని కాపాడడానికి వెళ్ళబోతున్నావు.
తీసుకోండి తీసుకోండి.
అదే కదా శారదా, ఆ పిల్లాన్ని తీసుకురావడానికి నేను ఆ దయ్యాల గదిలోకి వెళ్లాల్సి ఉంటుంది.
లేదు లేదు, పిల్లాన్ని కాదు, ఈ అవకాశాన్ని అదనంగా తీసుకోండి.
కానీ నేను
అరే మీరు చెయ్యగలరు. ఈ పని చేసినందుకు మీకు 8000 బంగారు నాణాలు దక్కుతాయి. నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను. అంత ధనాన్ని ఏం చేయాలో ఏంటో.
అయితే ఏమీ ఊహించుకోకు. ఎవరు ఊహించుకోమని చెప్పారు నీకు?
ఎందుకు ఆలోచించకూడదు? మహామంత్రి అలాగే తాతాచార్య ఈ పని అయితే చేయలేరు. మహారాజు గారు ఈ పని నీకే అప్పగిస్తారు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నువ్వే కష్టాలన్నీ భరించి ఆ సమస్యలన్నీ పరిష్కరించావు.
కాస్త శుభం పలకమ్మా.
శుభం. 11 11 అనేది చాలా శుభప్రదం. భగవంతుడి దయ వల్ల మహారాజు నీకు 11,000 బంగారు నాణాలు పురస్కారంగా ఇవ్వాలి. అరే మాటలు మాత్రమే నావి, కానీ ఇవి అత్తయ్య ఆలోచనలు కదా.
ఎవరివైనా సరే.
ఇంతకీ ఈ ఆలోచన నాకు కూడా వచ్చింది రామా. నాకిప్పుడు ఏమనిపిస్తుందంటే మీరు ఆ దెయ్యాల గదిలో నుంచి ఆ పిల్లాన్ని కాపాడి తీసుకొచ్చేస్తారు. మీరేం దిగులు పడకండి.
అవునమ్మా, మహారాజుకి నువ్వు అంటే ఇష్టం కాబట్టి మహారాజు గారు నిన్నే పంపిస్తారు ఆ దెయ్యాల గదిలోకి.
నేనంటే మహారాజు గారికి ఇష్టం కదా, కాబట్టి మహారాజు గారు నన్ను పంపించరు, ఇంకెవరినైనా పంపిస్తారు.
అపశకునపు ఆలోచనలు మనసులోకి రానివ్వకండి. ఎప్పుడు మీరే మీ తెలివితో అన్ని పరిష్కరించారు. మహారాజు గారు మిమ్మల్నే పంపిస్తారు. పైగా ఆ పిల్లవాడిని వెతికినందుకు పురస్కారం కూడా మీకే దక్కుతుంది. మిమ్మల్ని రక్షించమని నేను భగవంతుడిని వేడుకుంటాను. ఏ దెయ్యాల గది నుంచి ఈ రోజు వరకు ఎవ్వరూ తిరిగి రాలేదు, కానీ మీరు చేస్తారులేండి.
అరే, ఓదారుస్తున్నారా లేక భయపెడుతున్నారా? దీనికంటే కూడా నా ఆరోగ్యం పాడైపోయి నేను ఎక్కడికి వెళ్లాల్సిన అవసరమే లేకుండా పోవాలి.
మా ఆరోగ్యం ఏం బాగాలేదు, చాలా అనారోగ్యంగా ఉన్నా. మాకు చాలా జ్వరంగా ఉంది.
మానసిక జ్వరం అయితే కాదు కదా గురుగారు, జీవించే ఉంటారా లేక పైకి పోతారా స్వర్గానికి?
అరే ధని, మానసిక జ్వరం ఎలా రాగలదు? మానసిక జ్వరం రావడానికి మెదడు ఉండడం కూడా చాలా అవసరం కదా.
మాకేమీ కాలేదురా మూర్ఖుడా, మాకు జ్వరం వచ్చింది. కేవలం ఇదే చెప్పాలి రాజసభలో.
లేదు గురుగారు, పట్టుబడిపోతాం, చెప్పలేము, మేము చెప్పలేము.
రామకృష్ణ పండితుడు ఏదో ఒక ఔషధం ఖచ్చితంగా తీసుకొస్తారు.
అవును గురుగారు, గుర్తుంది కదా, గతంలో కూడా మిమ్మల్నే పంపించారు ఆ దయ్యాల కూడా లోపలికి. ఈసారి కూడా మిమ్మల్నే పంపిస్తారు ఈ నరభక్షి ఉన్న గది లోపలికి.
లేదు, ఏం జరిగినా సరే మేం మాత్రం ఆ గదిలోకి వెళ్ళాం. ఒకవేళ వెళ్లాల్సొస్తే అన్నిటికంటే ముందు మేం మీ ఇద్దరిని పంపిస్తాం.
మే ఇద్దరు మీ దగ్గరికి రాలేనా గురువు గారు?
అవును గురువుగారు, ఆ దయ్యాల గదిలోకి వెళ్ళటానికి ముందే మేమిద్దరం మాయమైపోతాం.
సరిగ్గా ఎలా అయితే ఇప్పుడు భోజనం కోసం మాయమైపోతామో అలా.
ఆ ఉపాయం తట్టింది. నువ్వు చాలా తెలివైన వాడివి తాతాచార్య. ఇప్పుడు ఆ గదిలోకి రామకృష్ణ పండితుడే వెళ్లాల్సి ఉంటుంది.
ఆచార్య అయితే ఖచ్చితంగా ఏదో ఉపాయం ఆలోచించి ఉంటారు తమను తాము కాపాడుకొని మిమ్మల్ని పంపించడానికి.
వారికంటే ముందు మీ ముగ్గురు నన్ను అక్కడికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. నాణాలు లెక్క పెట్టుకుంటున్నారు కదా. ఓసారి మీరు ఆలోచించండి. ఒకవేళ మీ రామ నిజంగానే ఆ గదిలోకి వెళ్ళి ఎప్పటికీ తిరిగి రాకపోతేనో శాశ్వతంగా?
దీని గురించి అసలు మేము ఆలోచించనే లేదు.
ఎలా ఆలోచిస్తావు? మీ చర్చలు సమావేశాలు అన్ని పురస్కారాల గురించి జరుగుతుంటాయి కదా.
మీరేం దిగులు పడకండి, మీకేమీ కాదు. పైగా ఒకవేళ మీరు వెళ్లాల్సి వస్తే అప్పుడు మేమందరం మీతో పాటు వస్తాం. అవును కదా అత్తయ్య?
నువ్వేం దిగులు పడకులామా, నీ మెదడుకి ఏదో ఒక ఉపాయం తట్టి తీరుతుంది.
నువ్వు నిశ్చింతగా పడుకో. రేపటి సంగతి రేపు చూసుకుందాం. పైగా అందరం కలిసి చూసుకుందాం.
రామా, శారదమ్మ చెప్పింది కూడా నిజమే. తాతాచార్య సభకి రాకుండా ఉండటానికి కారణం వెతికినట్టున్నాడు. ఇక నువ్వే ఆ గదిలోకి వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుంది రామా? నువ్వు కనిపించకుండా పోతే నీతో పాటు నేను కూడా కనిపించకుండా పోవాలి. దెయ్యాలు భూతాలు ముందుగా పిలకలు పట్టుకుంటాయని విన్నాను.
మహారాజా, ఇంత సమయం గడిచిపోయింది, మీరెందుకు ఏమీ చేయడం లేదు?
కనీసం ఒక్క రాత్రైనా ప్రశాంతంగా గడిచిపోయింది ఈ వాసుదేవు లేకుండా. ఇంకాస్త సమయం ప్రశాంతంగా గడిచిపోతే బాగుంటుంది.
ఒకవేళ మీరు ఏమీ చెయ్యకపోతే అప్పుడు మేం చేస్తాం. దాసి, మేం వెళ్తాం.
ఎక్కడికి?
నా తమ్ముడిని వెతకడానికి.
మరి ఈ మూట?
ఈ మూటలో మా తమ్ముడి కోసం భోజనం ఉంది. వాసుదేవ ఆకలితో ఉంటాడు కదా, ఇక మమ్మల్ని ఎవరు ఆపలేరు.
ఆగండి, ఆగండి. మీరు కాదు, మీ తమ్ముడిని కాపాడడానికి మేం వెళ్తాము.
మా తమ్ముడిని వెతకడానికి మీరెందుకు వెళ్తారు?
ఎందుకంటే మీరు ఏదైతే చేయగలరో అది మేం కూడా చేయగలం. పైగా మీకంటే చాలా బాగా చేయగలం. అందుకే మీ తమ్ముడిని కాపాడడానికి మేం వెళ్తాము.
తను మా తమ్ముడు, మేమే వెళ్తాం.
మాకు కూడా తమ్ముడే.
మీ తమ్ముడా?
అవును మహారాజా, ఉన్నాడు కదా మా పుట్టింట్లో తండ్రి గారి దగ్గర.
అయితే మీరు మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళండి, మేము మా తమ్ముడి దగ్గరికి వెళ్తాం తనని కాపాడడానికి.
శాంతించండి, మీరిద్దరూ శాంతించండి. మేమే ఏదో ఒకటి చేస్తాము. మేము ఆచార్యులు వచ్చిన వెంటనే ఏదో ఒకటి చేస్తాము.
మహారాజా, మహారాజా, మహారాజా,
మహారాజా, మహారాజా, మహారాజా,
మా గురువు గారు రాలేరు.
మా పూజ్య గురువు గారు ఇంకెప్పటికీ రాలేరు. అసలే వారంటే మాకు చాలా గౌరవం.
ఆచార్య లేరంటే ఏంటి అసలు? మీరేం మాట్లాడుతున్నారు?
అలా చెప్పింది మేము కాదు, స్వయంగా మా గురువు గారే చెప్పారు. వారు మాయమైపోయారట, ఇక వారు ఎప్పటికీ తిరిగి రాలేరు.
అయ్యో భగవంతుడా!
ఏమిటి, వారు కనిపించడం లేదని వారే చెప్పారా?
అవును మహారాజా, ఆ రామ పూజలైన మా గురువు గారికి లేఖలో రాశారట.
చదువు.
మేము మహాపండితులం అయిన తాతాచార్యులం. రాజ్యంలో అందరికీ ఇష్టమైన మేము మహారాజు గారి ప్రియ గురుదేవులం. మా రాజ్యం పట్ల మాకున్న ధర్మాన్ని, శ్రద్ధని, కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి ఆ దయ్యాల గదిలోకి వెళ్తున్నాం. వాసుని వెతికి తిరిగి తీసుకొస్తాం, లేకపోతే ఎప్పటికీ తిరిగి రాం. అంటే గురుదేవులు నిజంగానే ఆ నరభక్షణ గదిలోకి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు, పైగా ఇంతవరకు తిరిగి రాలేదు.
మహారాణి చిన్నాదేవి, చూడండి, మీరు పెద్ద మహారాణి గారు, పైగా మీ తమ్ముడే కాబట్టి ఇదిగోండి, మీరే వెళ్ళి కాపాడండి.
మేమేం చేసినా అది మాకంటే బాగా మీరే చేస్తారు. మీరే వెళ్ళండి, మీరు నిపుణులు ప్రతి విషయంలో.
అయినా మీ తమ్ముడు కదా, మేమెందుకు వెళ్ళాలి? మీరే వెళ్ళండి.
మేం చెప్పాం కదా, మీరే వెళ్ళండి.
అరే మేమెందుకు వెళ్ళాలి? మీరే వెళ్ళండి.
చెప్పేది మీకే, మీరే వెళ్ళండి.
మీరే వెళ్ళండి.
శాంతి శాంతించండి మీరిద్దరూ. మేముండగా మీలో ఎవరు వెళ్లాల్సిన అవసరం లేదు.
తప్పించుకున్నావు రామా, మహారాజు గారే స్వయంగా వెళ్తున్నారు.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
ఆ గదిలోకి మీరే ప్రవేశించాలి.
నేనేనా మహారాజా? లేదు లేదు, నేను
రామకృష్ణ పండితులు గారు, దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు అక్కడికి ఒంటరిగా వెళ్ళడం లేదు.
అలాగా? అంటే మీరు కూడా నాతో వస్తున్నారా?
మా శుభాశీస్సులు మీతో పాటు వస్తాయి రామకృష్ణ పండితులు గారు.
లేదు మహారాజా, అది మూసున్న గదుల్లో నాకు చాలా ఉక్కిరి బిక్కిరిగా అనిపిస్తుంది మహారాజా. అసలు ఊపిరాడదు. పైగా చీకట్లో అయితే నాకు అసలు ఏమీ కనిపించదు మహారాజా. పైగా ఈరోజు కొంచెం కొంచెం ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి.
రామకృష్ణ పండితులు గారు,
తమరాజ్ఞ మహారాజా, నేను వెళ్తాను.
అద్భుతం, మాకు చాలా సంతోషంగా ఉంది.
రామా, ఈ సభని, నీ మిత్రులందరినీ చివరిసారిగా చూసుకో. ఇక వీళ్ళని మళ్ళీ కలవటం కుదరదు.
ఇప్పుడు ఈ తాళం ఎలా పగలగొట్టాలి? సహాయం చేయడానికి కూడా చుట్టుపక్కల ఎవరూ లేరు. అమ్మ శారదా గుండప్ప నాకు సహాయం చేస్తామని చెప్పారు, కానీ ఎవరూ రాలేదు. నాకు ముందే తెలుసు ఎవరూ రారని. నన్ను ఒంటరిగా ఈ చప్పుడు చేసే ద్వారం వద్ద నిలబెట్టేశారు. నాకు ముందే తెలుసు మీరందరూ తప్పకుండా వస్తారని. ఎలాగో వచ్చారు కాబట్టి తాళం పగలగొట్టడంలో నాకు సహాయం చేయండి. మీరు నాకు సహాయం చేయడానికి వచ్చారు కదా.
సహాయం చేయడానికి వచ్చాం. ఇదిగో కర్ర, తాళం పగలగొట్టు.
ఇది పట్టుకో.
ఏంటి రామా, తాళమే పగలగొట్టలేకపోతున్నా, మళ్ళీ లోపలికి ఎలా వెళ్తావు?
అలాగా నువ్వు రా, నువ్వు రా, వచ్చి పగలగొట్టు పగలగొట్టు.
లేదు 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 లేదు, ఇలాంటి పనులు చిన్నపిల్లలతో చేయించకూడదు. మళ్ళీ ప్రయత్నించు, పగిలిపోతుంది. పురుషుడిలాగా ప్రయత్నించు రామా, పురుషుడిలాగా ఖచ్చితంగా సఫలమవుతావు. బలాలామా, ఈ రోజు నువ్వు నిరూపించావు నువ్వు పురుషుడివి అని.
మరి ఈ రోజు వరకు ఏమిటి?
పురుషుడే, కానీ నువ్వు ఇంతకు ముందు పురుషుడిలా ప్రవర్తించలేదు కదా. ఇప్పుడు గది కూత తీసేయి, దయ్యాల గది ద్వారం తీ.
అలాగా, నీకు బాగా తొందరగా ఉంది కదా, రా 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 రా, నువ్వు తెరు తెరు, రా రా రా.
లేదు లేదు, నేను ఈ పని చేయలేను, నీ చేతులతో నువ్వే చెయ్యి.
మీరందరూ వెనక్కి వెళ్ళిపోయారేంటి? మీరు నాకు సహాయం చేయడానికి వచ్చారు కదా.
సహాయం చేయడానికే కదా వచ్చావు, అందుకే కదా కర్రిచ్చాను. ఇప్పుడు ఆశీర్వాదం కూడా ఇస్తున్నారు.
నా శుభ ఆశీస్సులు కూడా ఉన్నాయి.
నా శుభాకాంక్షలు కూడా. ఒక అందమైన శీలవతి సంస్కారం గల సతీ సావిత్రి వంటి భార్య శుభాకాంక్షలు మీకు రక్షణ ఉంటాయి. తీసుకోండి.
ఏమిటి నీ శుభాకాంక్షలా?
కాదు, అత్తయ్య కర్ర తీసుకోండి. లోపల ఆత్మరక్షణకి సహాయపడుతుంది. ఇంకా నిలబడి ఉన్నావంటే వెళ్ళు. నే కాదు, అత్తయ్య అంటున్నారు.
వెళ్తున్నాను.
అయ్యో వెళ్ళండి.
వెళ్తున్నాను వెళ్తున్నాను వెళ్తున్నా వెళ్తున్నా.
ఇటువంటి చీకటి ప్రదేశంలోకైతే నేను ఎప్పుడూ వెళ్ళను.
నన్ను ఒంటరిగా లోపలికి తోశారు కదా, ఉండండి మీ పని చెప్తా. అరే, ఇక్కడ మనం అనుకున్న విధంగా అసలు ఏమీ లేదు. ఈ ప్రదేశం అంతా చాలా బాగుంది. అయ్యో, ఇక్కడ ఎన్ని గంటలున్నాయో.
గంటలు ఎక్కడా?
పైగా ఇక్కడ లడ్డూలు కూడా ఉన్నాయి.
అయ్యో అత్తయ్య వద్దు.
లడ్డూలతో పాటు నవరత్నాల హారాలు కూడా ఉన్నాయి.
ఇక్కడ అన్ని వింత వస్తువులున్నాయి. గంటలు కదా,
లడ్డూలు ఎక్కడ? నవరత్నాల హారాలు కూడా కనిపించడం లేదు.
గుండప్ప, ఇదిగో ఇక్కడ చూడు, ఇవే నీ గంటలు. అమ్మా, ఇవిగో నీ లడ్డూలు, తినే. ఇక నీ నవరత్నాల హారం అక్కడుంది, వెళ్ళి వేసుకో.
దుష్టుడా, పనికి వాళ్ళ వెధవా, కపటి, నువ్వు మమ్మల్ని మోసం చేశావా? మేమిక్కడ ఉండం, పదండి పదండి. అరే, ఇదెందుకు తెరుచుకోవడం లేదు?
ఇది కేవలం బయట నుంచి లోపలికి వచ్చే ద్వారం మాత్రమే. కేవలం బయట నుంచే తెరుచుకుంటుంది. అయ్యో భగవంతుడా, మోసం, పెద్ద మోసం.
ఇప్పుడు ఏమైంది? మీరు మా విషయంలో చేసింది అదే కదా?
కాదు కాదు, దానికంటే పెద్ద మోసం గురుదేవులు చేశారు. వారు అసలు ఈ గదిలోకి రానే లేదు.
అది మీకెలా తెలిసింది?
అరే కొంచెమైనా బుర్ర ఉపయోగించండి. ద్వారానికి ఉన్న తాళం నేనే పగలగొట్టాను, ద్వారం నేనే తెరిచాను. అంటే మరి ఈ గదిలోకి మొదటిగా వచ్చింది నేనే అని కదా. గురుదేవులు ఈ గదిలోకి రానే లేదు.
ఇది తాళం పగలగొట్టడానికి ముందే ఎందుకు ఆలోచించలేదు?
నేను భయపడుతూ ఉన్నాను కదా.
అయితే ఆయన నీకంటే పెద్ద మోసగాడనుకుంటా.
నేను కేవలం మీ ముగ్గురిని మాత్రమే మోసం చేశా, ఈ గదిలో నాకు కాస్త తోడుగా ఉంటారని. కానీ గురువు గారు మాత్రం మంత్రి గారిని, మహారాణులని, మహారాజు గారిని, నిజానికి రాజ్యం మొత్తాన్ని మోసం చేసి పారేశారు. ఒక అబద్ధపు లేఖ ద్వారా తమని తాము గొప్ప దేశభక్తులని, మహాబలి అని, మహాశూరులు అని చూపించి అందరినీ మహామూర్ఖుల్ని చేసేశారు.